Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా విద్యా దృక్పథాలకు సంబంధించి మోడల్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఎగ్జామినేషన్లో, dsc ఎగ్జామినేషన్లో ఎలాంటి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది, వాటిని మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని ఎలా కరెక్ట్ ఆన్సర్ని ఐడెంటిఫై చేయాలనేది ఈ వీడియోలో నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఓకే, 1 మినిట్ ఫ్రెండ్స్. ఎవరైతే మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, దానివల్ల నాకు ఎక్కువ మోటివేషన్ అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. ఈ రెండు చేసి నాకు సపోర్ట్ అనేది అందించగలరు ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మీకు కనుక వీటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్స్ తెలిసినట్లయితే అదేవిధంగా ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, కరెక్ట్ ఆన్సర్ ఏదైతే మీకు తెలిసే ఉంటుంది అవి for example first question answer 4 అనుకోండి, ఈ విధంగా 1.4 పంపించే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మొత్తం పిఐకి సంబంధించి 20 క్వశ్చన్లు అనేవి ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో 20 క్వశ్చన్లు అనేవి ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ 20 క్వశ్చన్స్లో మనం ప్రతి క్వశ్చన్ కూడా హాఫ్ మార్క్ తీసుకోవడం జరుగుతుంది. మొత్తం మ్యాక్సిమం 10 మార్క్స్ అనేది ఉంటుంది పిఐకి సంబంధించి. సో ఇక్కడ మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 18 క్వశ్చన్స్ కరెక్ట్ అయినట్లయితే 9/10 టోటల్ మార్క్స్ వచ్చినట్లుగా ఈ విధంగా లాస్ట్కి పంపించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఈరోజు మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే విద్యా అర్థానికి సంబంధించి సరైన వివరణ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో వీటికి సంబంధించినటువంటి ఆప్షన్ చూసుకున్నట్లయితే విద్య అనేది ఏకరూప వివరణ ఇవ్వలేనిది, విద్య సంకుచిత విస్తృత అర్థాలను కలిగి ఉంది, పాఠశాల వ్యవస్థ ద్వారా నేర్చుకునే అంశాలు సంకుచితంగాను, జీవిత అనుభవాలను జోడించి నేర్చుకునే జ్ఞానం విస్తృతమని చెప్పవచ్చు, పైవన్నీ సరైనవే. సో కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ విద్య అర్థానికి సంబంధించి సరైన వివరణ ఏంటంటే విద్య అనేది సంకుచిత విస్తృత అర్థాలను కలిగి ఉంటుంది, కాబట్టి ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ ముస్లిం విద్యా విధానంలో మక్తాబులు అనగా అర్థం అనేది ఇవ్వడం జరిగింది. ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నత పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలు, మాధ్యమిక పాఠశాలలు, కళాశాలలు. ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ముస్లిం విద్యా విధానంలో మక్తాబులు అనగా అర్థం ఏంటంటే ప్రాథమిక పాఠశాలలు గుర్తుంచుకోవాలి. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆకస్మిక విద్యా సంఘటనాత్మక విద్య అని కూడా వ్యవహరించే విద్యారూపం అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఆకస్మిక విద్య అదేవిధంగా సంఘటనాత్మక విద్య అని కూడా వ్యవహరించే విద్యారూపం యాదృచ్ఛిక విద్య, అనియత విద్య, నియత విద్య, నిరంతర విద్య. ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే విద్య అనేది ఆకస్మికంగా జరిగితే అదేవిధంగా సంఘటనాత్మకంగా జరిగేటటువంటి విద్యని ఏ రూపం అని ఇక్కడ మనం చెప్పవచ్చు అంటే యాదృచ్ఛిక విద్య అనేది ఆప్షన్ 1 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, హంటర్ కమిషన్ 1882 సిఫార్సులకు సంబంధించినది. ఓకే, సో సారీ ఫ్రెండ్స్, ఇక్కడ మిస్టేక్ అనేది జరిగింది. ఇక్కడ సంబంధించినది కాదు, సంబంధించనిది. ఓకే, సంబంధించనిది అనేది ఇక్కడ రావాల్సింది, ప్రింటింగ్ అనేది తప్పుపడింది ఇక్కడ. దీనికి ఆప్షన్ చూసుకున్నట్లయితే మాతృభాష మాధ్యమంలో విద్యాభ్యాసం చేయడం, జిల్లా మున్సిపల్ విద్యా బోర్డులను ఏర్పాటు చేయడం, ప్రైవేటు విద్యా సంస్థలకు ప్రభుత్వ సాయం అందించకూడదు, అదేవిధంగా ప్రజాబాహుల్యానికి ఎలిమెంటరీ విద్యను అందించే ఏర్పాటు చేయడం. సో కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హంటర్ కమిషన్ 1882 సిఫార్సుకు సంబంధించనిది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. ప్రైవేటు విద్యా సంస్థలకు ప్రభుత్వ సాయం అందించకూడదు అనేది ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనది కాదన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మొదటిసారిగా రూపొందించిన జాతీయ విద్యా విధానం 1986 ముఖ్యమైన అంశాలలో సరి అయినది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే 10+2+3 విద్యా విధానం అనుసరించడం, పాఠశాల స్థాయిలో త్రిభాషా సూత్రాన్ని అమలు చేయడం, నిరంతర మూల్యాంకనం చేసే పరీక్షా విధానం అమలు చేయడం. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే విద్యాభిషేకం వ్యక్తిగతంగా సామర్థ్యం పెంచుకోవడానికి పార్ట్ టైం కోర్సులు, కరస్పాండెంట్ కోర్సులు ప్రవేశపెట్టడం. ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. విద్యా విషయకంగా వ్యక్తిగత సామర్థ్యం పెంచుకోవడానికి పార్ట్ టైం కోర్సులు, కరస్పాండెంట్ కోర్సులు ప్రవేశపెట్టడం. సో ఇక్కడ మనం ఈ క్వశ్చన్కి చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి 4 ఆప్షన్స్ కూడా సరైనవే ఫ్రెండ్స్. ఓకే, అంటే మొదటిసారిగా రూపొందించిన జాతీయ విద్యా విధానం 1986 ముఖ్యమైన అంశాల్లో సరైనది అని అంటే ఇక్కడ ఈ 4 ఆన్సర్లు కూడా కరెక్టే, గమనించాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నూతన జాతీయ విద్యా విధానం. ఓకే, సో 2020 భారతదేశంలో 10+2 పాఠశాల విద్యా విధానం కొత్తదైన ఏ విధానం ద్వారా భర్తీ చేయబడుతుంది? ఓకే, ఆప్షన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 5 + 2 + 4 + 4, 5 + 3 + 3 + 4, 3 + 5 + 3 + 4, 5 + 4 + 3 + 3. ఓకే, సో ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నూతన జాతీయ విద్యా విధానం 2020 భారతదేశంలో 10+2 పాఠశాల విద్యా విధానం కొత్తదైన ఏ విధానం ద్వారా భర్తీ చేయబడుతుందంటే ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, 5 + 3 + 3 + 4. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, ఈ క్రింది వానిలో ఏ అంశం ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేయదు? అంటే ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేయదు అంటే నెగిటివ్ క్వశ్చన్ ఫ్రెండ్స్, గమనించాలి. ఇక్కడ ఉపాధ్యాయుల రూపచిత్రం, వారి లక్షణాంశాలు, ఉపాధ్యాయులకు లభించిన వృత్తిపూర్వ శిక్షణ, విద్యా ప్రణాళికల మౌలిక లక్ష్యాలు, విద్యార్థులు ఆర్థిక స్థితి. కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, విద్యార్థుల ఆర్థిక స్థితి అనేది ఇక్కడ ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేయదు. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, దక్షిణ భారతదేశ విద్యా శిక్షణ అవసరాల కోసం కేంద్రంగా ఎన్సీఈఆర్టీ ఏర్పాటు చేసిన సంస్థ ఎక్కడంట? దక్షిణ భారతదేశ విద్యా శిక్షణ అవసరాల కోసం కేంద్రంగా ఎన్సీఈఆర్టీ ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఏదని ఇవ్వడం జరిగింది. ఆప్షన్ చూసుకున్నట్లయితే ప్రాంతీయ విద్యా సంస్థలు ఆర్ఐఈ, జిల్లా విద్యా శిక్షణా సంస్థలు డైట్, ఎస్సీఈఆర్టీ, అదేవిధంగా ఇక్కడ సైట్, ఇక్కడ SIET printing అనేది తప్పుపడింది ఫ్రెండ్స్, సైట్ ఫోర్త్ ఆప్షన్. Answer తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ దక్షిణ భారతదేశంలో అంటే విద్యా శిక్షణ అవసరాల కోసం ఎన్సీఈఆర్టీ ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఏంటంటే ఎస్, ప్రాంతీయ విద్యా సంస్థలు, రీజనల్ ఇన్స్టిట్యూషన్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, క్రింది వానిలో ఉపాధ్యాయుడు కలిగి ఉండవలసిన సమర్థత రంగం. ఓకే, సమర్థత రంగం ఏంటంటే మనం ఆప్షన్ చూడండి ఇక్కడ విషయ సంబంధ సామర్థ్యం, సందర్భ సంబంధ సామర్థ్యం, నిష్పాదన సంబంధ సామర్థ్యం, పైవన్నీ. అంటే ఉపాధ్యాయుడు కలిగి ఉండవలసిన సమర్థత రంగం ఏంటంటే విషయ సంబంధ సామర్థ్యం ఉండాలి, సందర్భ సంబంధ సామర్థ్యం ఉండాలి, నిష్పాదన సంబంధ సామర్థ్యం అనేది ఉండాలి. అంటే ఇక్కడ ఆప్షన్ చూసుకుంటే మనం ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 అవుతుంది, గమనించాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసినట్లయితే 10th question. Yes, సమ్మిళిత విద్యా విధానాలు ప్రక్రియ త్వరితగతిన సాధించుటకు గాను ప్రత్యేక అవసరాల విద్యపై ఏ సంవత్సరంలో జరిగిన ప్రపంచ సదస్సు నివేదిక మార్పులు సూచించింది? 1992, 1994, 1993, 1990. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, 1994. నెక్స్ట్ ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆంగ్లంలో పర్యావరణాన్ని ఎకాలజీ అంటారు. ఏ భాషలోని రెండు పదాల సమ్మేళనంలో ఎకాలజీ భావం స్ఫూర్తిస్తుంది? ఆప్షన్ చూసుకున్నట్లయితే Greek, Latin, German, French. Correct answer తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆప్షన్ వచ్చేసి మనకి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 అనేది correct answer friends, Greek. Next question చూడండి, పర్యావరణ రక్షణ చట్టం నియమాలు రూపొందించిన సంవత్సరం. పర్యావరణ రక్షణ చట్టం నియమాలు. సో ఇక్కడ మనం ఆప్షన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, 1982, 1986, ఓకే 1986, అదేవిధంగా 1984, 1984 అండ్ 1996. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 1986 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 2. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ప్రాథమిక స్థాయి ప్రారంభ దశలో పాఠ్య ప్రణాళిక బోధన సామాగ్రి గిరిజన భాషలో అభివృద్ధి చేయవలసిన అవసరాన్ని సూచించిన కమిటీ. ప్రాథమిక స్థాయి ప్రారంభ దశలో పాఠ్య ప్రణాళిక బోధనా సామాగ్రి గిరిజన భాషలో అభివృద్ధి చేయవలసిన అవసరాన్ని సూచించిన కమిటీ ఏంటంటే Kothari committee, NPE 1986, Mudaliar committee, Ishwarbhai Patel committee. So answer తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే NPE 1986. Next question చూడండి. ఎస్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే National Council for Women Education ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? 1950, 1958, 1962, 2002. So National Council for Women Education ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అని ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే 1958 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ ఎవరి ఆధ్వర్యంలో ఏర్పాటయింది? విద్యాశాఖ, మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం, హోం మంత్రిత్వ శాఖ. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య అందించడానికి తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన పథకం ఏది? ఈ సాక్షరత, అమ్మఒడి, ఫాస్ట్, అదేవిధంగా టిఎస్ఐ పాస్. ఓకే, సో ఇక్కడ కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య అందించడానికి తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన పథకం ఏంటంటే ఫాస్ట్. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, విశ్వజనీన మానవ హక్కుల ప్రకటనలో మొత్తం ఎన్ని ప్రకరణలు ఉన్నాయి? చూసుకున్నట్లయితే 25, 40, 45, 30. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. 30. ఓకే, 30 ప్రకరణలు అనేవి ఉండడం జరిగింది. జాతీయ సాక్షరతా మిషన్ ఎప్పుడు ప్రారంభించబడింది? 1988, 1983, 1998, 1995. సో ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే 1998లో జాతీయ సాక్షరతా మిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్సిఎఫ్ 2000, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ప్రింట్ అనేది మిస్టేక్ అయింది ఇక్కడ, 1 మినిట్. సో ఇక్కడ ఎన్సిఎఫ్ 2005, ఓకే 2005 అది పరీక్షా విధానంలో పాస్ ఫెయిల్ అనే పదం వాడకాన్ని నిరుత్సాహపరిచింది. ఎందుకంటే పదాలు పిల్లవానిలో సరిపడు ఏది లేకపోవడానికి సూచికగా భావించింది. ఇక్కడ ప్రావీణ్యత, సామర్థ్యం, జ్ఞానం, పైవన్నీ. ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రావీణ్యత అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 1. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఎస్, ఓకే, NCF 2005 పరీక్షల సంస్కరణలో భాగంగా క్రింది సిఫారసులు చేసింది. ఓపెన్ బుక్ పరీక్షలు, నిరంతర సమగ్ర మూల్యాంకనం, సామూహిక పని మూల్యాంకనం, పైవన్నీ. సో ఇక్కడ ఆన్సర్ చూసుకున్నట్లయితే మనకి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ ఫ్రెండ్స్. పైవన్నీ కూడా సరైనటువంటి ఆన్సర్లే. ఓకే ఫ్రెండ్స్, సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి బిట్స్ అనేవి నేను రెగ్యులర్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి అదేవిధంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో మీరు అలా చేయడం వల్ల నాకు ఎక్కువ సపోర్ట్ అనేది లభిస్తుంది, ఇంకా ఎక్కువ వీడియోస్ కూడా చేసే అవకాశం అనేది కల్పించే వాళ్ళు అవుతారు friends. Okay, thank you friends, have a nice day.